Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరండి, కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ మీరు ఈ వీడియో క్లిప్లో అయితే చూస్తున్నారు టమోటా బయర్స్ అండి. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వీడియో క్లిప్లో అండ్ బయర్స్ అయితే ఒక షెడ్ నుంచి ఇంకొక షెడ్కి వచ్చేటప్పుడు చూపిస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడైతే చాలామంది బయర్సే ఉన్నారని చెప్పొచ్చు. అండ్ ఎక్కడికి లోడింగ్ వెళ్తోంది, ఎక్కడి నుంచి టమోటా వస్తుంది, సో అండ్ సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేయగలనండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం అండి. ఇక ఇక్కడ నుంచి అంటే కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ నుంచి బెంగాల్కి, కోల్కతాకి, కేరళకి, మెడ్రాస్కి, తమిళనాడుకి అండ్ వగైరా ఇంకా ప్లేసులు అయితే చాలా ఉన్నాయండి ఈ ప్లేసెస్కి అనమాట. బెంగాల్ అంటే బెంగాల్లో లోకల్గా కూడా వేరే ప్లేసెస్కి ఎక్స్పోర్ట్ అవుతాయి. కోల్కతాలో సో లోకల్ ప్లేసెస్కి అండ్ కేరళలో లోకల్ ప్లేసెస్కి, మెడ్రాస్లో సో అండ్ సో ఇట్లా ఆ ప్లేసెస్కి అన్నిటికీ కూడా ఎగుమతి అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి లోడింగ్ అనేది చాలా మంచిగా జరుగుతుంది అనమాట. అండ్ లాంగ్ లోడింగ్ జరిగే వాళ్ళకు వచ్చేసి కొంచెం పలుగ్గా అంటే హాఫ్ కలర్ కావాలండి. వాళ్ళు వచ్చేసి మంచిగా ఎక్స్పోర్ట్ చేయాలి అంటే 40 to 44 hours అబోనే పడుతుందన్నమాట. సో ఆ కారణం చేత వాళ్ళకి హాఫ్ కలర్ అనేది చాలా అవసరము. అంటే ఇక్కడ కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో వచ్చేసి హాఫ్ కలర్ తీసుకురావాల్సిందిగా బయర్స్ అండ్ మండి వాళ్ళు కూడా చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్కడి నుంచి టొమాటో స్టాక్ వస్తుంది అని చెప్తే కనుక, అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 89,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 89,000 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి స్టాక్ చాలా ఎక్కువగానే వస్తుంది అండ్ తొందరలో పెరుగుతుందని కూడా చెప్తున్నారు. కుర్లపల్లి అండి, కళ్యాణదుర్గము అండ్ అంటే local area and Pavagada area and పావగడలో వచ్చేసి local area, Challakere area, Kondamarri, Gopalli, Neelapalli and B Kothakota, Nimmakayalapalli, Chevitivaripalli and Kolar local area, Srinivasapur and Gounipalli and ఇంకా చాలా ప్లేసెసే ఉన్నాయని చెప్పొచ్చండి. చేలూరు, కండకూరు అండ్ ఓడిసి మండలం అండ్ సిద్ధలఘట్ట, గుడిబండే, చిక్బలాపూర్, గౌరిబిందనూరు, దొడ్బలాపూర్, తుమ్కూరు, గుబ్బి అండ్ మధుగిరి, కునిగల్ అండ్ చింతామణి, ముద్దులపల్లి, కేఎన్ కోటే, నందిగానహల్లి, ముద్దలవారిపల్లి, కొండమర్రి, గోపల్లి. సో ఇలాంటి ప్లేసెస్ నుంచి చాలా అంటే చాలా స్టాక్ అనేది వస్తుంది. అండ్ నేను మండలం అట్లా చెప్తున్నాను అనమాట. కొన్ని విలేజ్ నేమ్స్ ఉన్నాయి అండ్ అలాగే మండలాలు కూడా ఉన్నాయండి. ఎగ్జాంపుల్గా శ్రీనివాసపూర్ అని చెప్పాను కదా, సో ఆ లోకల్గా కూడా చాలా ప్లేసెస్ నుంచి వస్తున్నాయన్నమాట. అండ్ ఎక్స్పోర్ట్ వచ్చేసి కోలార్, బెంగాల్, కోల్కతా, కేరళ, మద్రాసు అంటే ఈ ప్లేసెస్లోని లోకల్ ప్లేసెస్ కూడా ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది, తమిళనాడు కూడా. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ చాలా ప్లేసెస్ నుంచి టమోటా స్టాక్ అనేది వస్తుంది. అంటే కోలార్ కండి సిఎంఆర్ టొమాటో మార్కెట్కి. అండ్ ఎక్స్పోర్ట్ కూడా చాలా ప్లేసెస్కి వెళ్తున్నాయని చెప్పొచ్చు. అండ్ హాఫ్ కలర్ అయితే కొంచెం మంచి ప్రైస్ పడుతుందండి. ఫుల్ రెడ్ కలర్కి కొంచెం 100 రూపాయలు తక్కువ ప్రైజే పలుకుతుంది. సో రైతన్నలు ఏమి చేయాలి అంటే కనుక ఫుల్ రెడ్ అయ్యే వరకు కాకుండా హాఫ్ కలర్గా ఉన్నట్టుగానే టమోటా కటింగ్ చేసుకొని వస్తే కనుక బెస్ట్ ప్రైస్ వెళ్తుందన్నమాట. అండ్ క్వాలిటీలు కూడా డివైడ్ డివైడ్గా చేసుకొస్తే కనుక చాలా బెటర్ అండి. ఎందుకంటే కనుక క్వాలిటీని బట్టే ప్రైజెస్ ఉంటాయి. సెకండ్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీ ప్రైజెస్ పడతాయి అండ్ థర్డ్ క్వాలిటీకి థర్డ్ క్వాలిటీ ప్రైజెస్ పడతాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్, మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి స్టాక్ ఎక్కువగా వస్తున్న కారణం చేత 8:30కే స్టాక్ అనే సారీ యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో. అండ్ 8:30 నుంచి అంటే 8:30 నుంచి ఆఫ్టర్నూన్ 12, 1 గంట వరకు కూడా యాక్షన్ కంటిన్యూగా జరుగుతుంది. సో అంత టైము బయర్స్ అన్ని షెడ్లు కంప్లీట్ చేసుకొని అంటే అలసిపోతారు అన్నట్టు ఇక్కడ ఈ వీడియో క్లిప్లో అయితే చూస్తున్నారు కదండి, ఓఆర్ఎస్లు అంటే పంపిణీ చేస్తున్నారనమాట బయర్స్ అందరికీ కూడా అండ్ అలాగే కొంతమంది ఫార్మర్స్ కూడా. సో వీలైనంతలో డైలీ ఓఆర్ఎస్లు ఇక్కడ పంపిణీ చేస్తున్నారు. ఆ వీడియో క్లిప్స్ మీకు డైలీ కూడా మన ఛానల్ ద్వారా షేర్ చేస్తూనే ఉన్నాను. సో వాళ్ళు అలసిపోకుండా ఒక చోట కూర్చోకుండా ఓఆర్ఎస్లు తాగుతూ సో అంటే యాక్షన్లో పాల్గొంటూ ఉంటారనమాట. సో ఇది ఇన్ఫర్మేషను. అండ్ మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక మీ డౌట్స్ కామెంట్ సెక్షన్లోకి వచ్చి అడగండి.